తింటారు, లేదంటే లేదు. అలాంటి ఈ పవిత్ర మాసంలో ఎంతమంది మహిళలు, ముస్లిం సోదరీమణులు ఇక్కడికి వచ్చి మీకు వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు తెలియపరచాలని చెప్పి ఇక్కడికి వచ్చారు మేడం. ఈ నంద్యాల పట్టణంలో మహిళలు 95,000 పైన ఓట్లు ఉన్నాయి మేడం. దాంట్లో ముస్లిం సోదరీమణులే 35,000 పైన ఓట్లు ఉన్నాయి మేడం. దాదాపు వాళ్ళ ప్రతినిధులుగా వీళ్ళంతా ఇక్కడికి వచ్చారు మేడం. వాళ్ళు మీకు వాళ్ళ బాధలు చెప్పుకోవాలని ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కొందరు మీతో మాట్లాడాలనుకుంటున్నారు మేడం. వారందరూ ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో మేడంకి మీ కష్టాలు, మీ బాధలు చెప్పండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తానే మేడం ఖచ్చితంగా ఏ విధమైన న్యాయం చేయాలో హామీ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఎవరైతే మాట్లాడదలుచుకున్నారో వాళ్ళకి మైక్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే మేడం, నా పేరు హుసేన్ బి మేడం. మేము నంద్యాల జిల్లా మేడం. మాకు ఇంతకుముందు బాబుగారి ప్రభుత్వంలో దుల్హన్ పథకం వచ్చేది, తోఫా వచ్చేది. ఈ తోఫా లేదు, దుల్హన్ పథకం లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ రెండు పథకాలను తీసుకోలేదు. ఎందుకని అందరూ దుల్హన్ పథకం తీసేసినారు తీసేసినారు అడగంగా అడగంగా ఆ ప్రభుత్వం ఏం చేసింది, 2 ఏళ్ల కిందట ఆ దుల్హన్ పథకాన్ని మేము అమలు చేస్తున్నాము అన్ని విధాలని చెప్పింది. చెప్పి అది కూడా దానికి అర్హత 10th class pass కావాలి, వాళ్లకు ఇంత ఉండాలా అంత ఉండాలని ఎన్నో విధాలుగా ఆంక్షలు పెట్టి 100లో 10 మందికి కూడా రాలేదు మేడం. కాబట్టి మా ముస్లిం సోదరులు మన సోదరి మా కుటుంబాలకు తోఫాను, దుల్హన్ పథకాన్ని మాకు అన్ని మీ ప్రభుత్వం వచ్చినాక, ఇంతకుముందు ప్రభుత్వంలో ఏ ఆంక్షలు లేకుండా మాకు దుల్హన్ పథకం అందింది మేడం. ఇప్పుడు మీరు వచ్చినాక మా దుల్హన్ పథకము, తోఫా పథకము అన్ని మాకు సవ్యంగా అందించాలని మీకు మనవి చేసుకుంటున్నాను. చిన్న మాట చెప్తాను మేడం మీకు, రెండే మాటలు. ఇదే దుల్హన్ పథకము బాబు గారి హయాంలో ఉన్నది. వేరే వాళ్లకు డబ్బులు 50,000 రూపాయలు అవసరం ఉన్నది. ఆ బాబు పనిచేసే దగ్గర 50,000 రూపాయలు తీసుకొని వచ్చుకొని అమ్మాయికి పెళ్లి చేయాల కట్నం కింద అనుకున్నాడు. టయానికి ఆ ఓనర్ ఆ డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వలేక బాధపడుతుంటే వాళ్ళు పెళ్లి కట్నం ఇవ్వలేకపోతే అవతల చేసుకునే అబ్బాయి కూడా బీదవాడే. మీరు డబ్బులు ఇస్తేనే కదా నేను పెళ్లి చేసుకునేది, నేను కూడా నాకు కావాలని చెప్తే సరేని 50,000 రూపాయలు మేము ఇస్తే చేసుకుంటానంటే మేమేం చేసినాం, మా సొంతంగా జరిగింది మేడం. 5 మంది పొదుపు మహిళలం కలిసి 50,000 రూపాయలు ఆ బాబుకు పొదుపులోండి తీసుకొచ్చి ఆ బాబుకి ఇచ్చి మీరు పెళ్లి చేసుకోండి, దుల్హన్ పథకంలో మేము డబ్బులు బాబు గారు మాకు ఇస్తారు, అప్పుడు మేము తీసుకుంటామని చెప్పి పెళ్లికి ఆ 50,000 రూపాయలు పొదుపులు 5 మంది సంతకం చేసి తీసుకొచ్చి ఇచ్చినాక కరెక్ట్ మూడే మూడు నెలల మాకు దుల్హన్ పథకం అందింది మేడం. ఆ డబ్బులు తీసుకున్నప్పుడు పొదుపులో కట్టినాం. కాబట్టి మన బాబు గారు ఏదైనా మాట ఇచ్చారంటే తప్పకుండా జరుగుతాదని మీకు తెలియజేసుకుంటున్నాను మేడం. Thank you madam.
ఇంకెవరైనా మాట్లాడాల్సి ఉంటే.
హలో అమ్మా, ముందుగా మీకు నంద్యాలకు మా ముస్లిం సోదరి మనుల సమస్యలు తెలుసుకోవడానికి మొట్టమొదటిగా ఒక రాజకీయ కుటుంబం నుంచి, ఒక సీఎం గారి కుటుంబం నుంచి మా కోసం, ఎందుకంటే ముస్లిం మహిళలు సాధ్యమైనంత వరకు బయటికి రారు. బయటికి వచ్చిన సభల్లో మాట్లాడడము, వాళ్ళ కష్టాలు తెలియజేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆపోజిట్ లో మొగోళ్ళు ఉంటారు కాబట్టి చెప్పలేరు. వాళ్ళు ఎంతో చెప్పాలి, వాళ్ళ కష్టాలని చెప్పుకోవడానికి వచ్చినా గానీ మగవారికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ముస్లిం మహిళలు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళలో నుంచి బయటికి రారు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు. మనము చూస్తున్నాము, గత ప్రభుత్వం గద్దెని ఎక్కించడానికి ఆ కుటుంబ సభ్యులు కళ్ళమల్లి మాటలతో మహిళలు వచ్చి గద్దెని ఎక్కించిన తర్వాత వాళ్ళు గాని కష్టపడి మమ్మల్ని గాని కష్టపడి పెట్టినారు. కావున ఈ రోజు మా ముస్లింల కోసం మీరు ప్రత్యేకించి మా కష్టాలు నష్టాలు వినడానికి వచ్చినందుకు మా నంద్యాల ముస్లిం మహిళల తరపు నుంచి మీకు స్వాగతం పలుకుతున్నామా, ధన్యవాదాలు గాని తెలియజేస్తున్నాము. అమ్మా ఒకటి మాకు ఎందుకంటే అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు, కానీ మాకు అడగకుండానే ముస్లింలకు ఏమేం కావాలో మా అన్న chandrababu naidu గారు అన్ని ఆయన ప్రభుత్వం ఉండగా మేము అంత స్వచ్ఛందంగా తీసుకోవడం జరిగినది. ఎటువంటి ఎవరు మాకు ఇబ్బందులు చేయలేదు. ఆ పథకం వస్తాదని మాకు chandrababu naidu ప్రకటిస్తే ధీమాగా ఖచ్చితంగా అది ఏ టయానికైనా మా ఇంటికి వస్తాది అనే నమ్మకంతో మేము ఉండేవారము. అలానే మా దురదృష్టము భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం జరిగినప్పుడు నంద్యాలలో మా నాయకుడు మా chandrababu naidu గారిని అరెస్టు చేయడము మా నంద్యాలకు అదొక దుర్దినమమ్మ. ఆ రోజు మేము మహిళలమందరం ఆయనను కాపు కాసాము. రాత్రంతా మేము ఖైరవాన్ డోర్ దగ్గర అడ్డుపడి ఆయనను మేము జైలుకి తీసుకుపోకుండా ప్రయత్నం చేసినాము. కానీ ఈ ప్రభుత్వం, ఈ కక్షపూరిత ప్రభుత్వం ఏం చేసిందంటే మమ్మల్ని జైల్లోకి పంపించి నాయకుడు గారిని తీసుకుపోవడం జరిగింది. ఈ చొరవతోనే మీరు ఒక తల్లిగా మా ముస్లిం మహిళల కష్టాలు తెలుసుకుంటారని ఒక చొరవతోనే నేను మీకు ఒక చిన్న విన్నపం చేస్తున్నానమ్మా. మేము ముస్లింలమందరము చాలా పేదవాళ్ళము, ఆర్థికంగా చాలా నష్టాల్లో ఉన్న వాళ్ళము, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతికే వాళ్ళము. మా కోసం chandrababu naidu గారు గత ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు సబ్సిడీ లోన్లు అందించారు. చిన్న వ్యాపారస్తులకైనా, తోపుడు బండ్లకైనా, బుట్టలలో వ్యాపారం చేసుకునే వాళ్ళకైనా సబ్సిడీ రుణాలు అందజేసి మాకు ఆర్థికంగా ఎదగడానికి ఎంతో మాకు దోహదం చేసినారు. కావున మీరు పెద్ద మనసు చేసుకొని మా కష్టాలు విని మరొకసారి బాబు గారికి పోయి మా ముస్లింల కోసం ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాలను చిన్న చిన్న వ్యాపారస్తులకు అందేటట్లు చేయాలని, మరియు తోపుడు బండ్లకు బుట్టలలో వ్యాపారం చేసుకునేటోళ్లకు సాయంత్రం అయ్యేటాళ్ళకి పన్నుల భారంతో వాళ్ళు సంపాదించిన సంపదనంతా లాక్కెళ్తున్నారమ్మ ఈ అధికారులు ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో. దయచేసి మా ఈ ముస్లింల కష్టాలు మీరు గుర్తించి మా కోసము మీరు మన ప్రభుత్వం వస్తానే ఏర్పాటు చేస్తారని నేను మీకు విన్నవించుకుంటున్నాను.
ఇంకెవరైనా మాట్లాడాల్సి ఉంటే మీ బాధలు మీ కష్టాలు ఎవరైనా చెప్పాలంటే చెప్పచ్చు. మీతో మాట్లాడడానికే వచ్చారు అమ్మగారు. మైక్ ఆన్ చేయరా?
నమస్తే మేడం, నా పేరు యాస్మి. నేను నంద్యాల జిల్లాలో ఉంటున్నాను మేడం. నంద్యాల జిల్లాలో ఉంటున్నాను. నేను ఒక ప్రైవేట్ టీచర్ని మేడం. మా ఆయన ప్రైవేట్ ఎంప్లాయ్. మాకు సొంత ఇండ్లు అయితే ఇప్పటి వరకు లేదు. మాకు సొంత సీఎం chandrababu naidu గారు హయాంలో 13,000 టిడ్కో హౌసెస్ కట్టారు కదా మేడం. అప్పుడైతే మాకు కాల్ చేసి మీకు హౌస్ వచ్చిందని చెప్పారు. అప్పుడు సార్ డిస్ట్రిబ్యూట్ హౌస్ చేస్తానని అనుకునే టైంలో గవర్నమెంట్ చేంజ్ అయింది మేడం. గవర్నమెంట్ చేంజ్ అయితే మళ్ళా ఆ నెక్స్ట్ ప్రభుత్వం మాకైతే ఎటువంటి ఫోన్ చేయలేదు, హౌస్ అయితే ఇవ్వలేదు, మాకేం చేయలేదు. నెక్స్ట్ ఈసారి మీరు ఖచ్చితంగా మాకు సైకిల్ గుర్తొస్తుందని నేను అనుకుంటున్నాను మేడం. మా సొంత ఇంటి కళ నెరవేరుస్తారని అనుకుంటున్నాను మేడం. Thank you madam. క్లారిటీగా చెప్పాలంటే మేడం, ఒక ఇన్వాల్వ్ చేతికి అందిన ముద్ద మాత్రం మాకు చేతికి నోటికి దక్కలేదు మేడం. అదొకటే మేడం. నేను ఇప్పుడు కూడా స్కూల్లో పర్మిషన్ 1 అవర్ తీసుకొని వచ్చాను మేడం. ఉపవాసం ఉండి కూడా వచ్చాను మీతో మాట్లాడాలని. అంతే మేడం. Thank you madam.
ఇంకెవరైనా మైక్ ఆన్ చేయరా?
Good morning madam. నా పేరు నహీదా. నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ మేడం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు 20 సార్లు డిఎస్సి ఎగ్జామ్ పెట్టింది. 8 సార్లు chandrababu naidu గారు కండక్ట్ చేశారు, 3 సార్లు ఎన్టీఆర్ గారు కండక్ట్ చేశారు. అందులో 1.5 lakh DSC jobs ఇచ్చారు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం 5 ఇయర్స్లో ఒక్కసారి కూడా డిఎస్సి పెట్టలేకపోయింది. రీసెంట్గా chandrababu naidu గారు నా మొదటి సంతకం డిఎస్సి పైనే అన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పగలరా?
మేడం గారు ప్రతిదానికి సమాధానం చివరిగా మీకు అందరికీ తెలియజేస్తారు. అదేవిధంగా చివరిగా, ఎందుకంటే మేడం గారు ఇంకా విక్టిమ్ కి చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించేది ఉంది కాబట్టి చివరిగా ఎవరైతే ఉన్నారో చివరి వ్యక్తి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి మిగతా వాళ్ళు మీ అందరి అభిప్రాయాలే వీళ్ళందరూ చెప్తున్నారు కాబట్టి ప్రతిదానికి మేడం సమాధానం చెప్తారు.
నమస్తే మేడం, నా పేరు ఆయిషా. మేము చిన్నప్పటి నుంచి నిరుపేదలు ఉన్నాం మేడం. మధ్యతరగతి వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు మేడం. మాకు రైల్వే ట్రాక్ దగ్గర చాలా ఇబ్బందిగా ఉంది మేడం. మేము ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా కానీ బ్రిడ్జి దాటి వెళ్ళాలి మేడం. ఇప్పుడు కొత్తగా రైల్వే ట్రాక్ పడింది మేడం, అక్కడికి మనకు దాటుకోనికి లేదు. మనం పొరపాటున దబ్బగిన వెళ్ళినా కానీ చాలా మంది చనిపోతున్నారు మేడం. కొంచెం మీ ప్రభుత్వం వచ్చినాక, జగన్ chandrababu naidu పథకం వచ్చినాక మాకు వృద్ధి జరుగుతుందని ప్రయోజనం మేడం. నమస్కారం మేడం.
హేటే సంస్థ ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్యను ఉచితంగా అందిస్తూ, అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ కుటుంబం చాలు, నా కుటుంబం బాగుంటే chandrababu naidu గారిని బాగా చూసుకుంటే ఆయనే ఈ సమాజాన్ని బాగా చూసుకుంటారని చెప్పి నమ్మి కుటుంబాన్ని, ఫ్యాక్టరీ కానీ సేవ కానీ ఇంక వేరే విషయం తెలియకుండా ముందుకు సాగుతున్న భువనమ్మ గారు. అలాంటి భువనమ్మని ఈ జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయ కక్షతో, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, నిరంతరం ప్రజల గురించి ఆలోచించే మహోన్నత వ్యక్తి నారా chandrababu naidu గారిని ఇక్కడే ఈ నంద్యాల పట్టణంలోనే నిర్దాక్షిణ్యంగా ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి, ఆ అరెస్టును చూసి చాలా మంది చలించిపోయి మానసిక వేదనకు గురై చాలా మంది చనిపోయారు. చనిపోయిన కుటుంబాల గురించి తెలుసుకున్న chandrababu గారు జైల్లో ఉన్నప్పుడు భువనమ్మ గారిని, నువ్వు నా గురించి కాదు ఆలోచించాల్సింది, నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం శ్రమించి మానసిక వేదనకు గురై నా అరెస్టు చూసి చలించిపోయిన ఆ కుటుంబాలకు నువ్వు ఓదార్పియాలి, నువ్వు వెళ్ళి వాళ్ళని పరామర్శించాలని చెప్పినప్పుడు ఒక పక్క గుండె నిబ్బరం చేసుకొని, ఒక పక్క భర్త జైల్లో ఉన్న ఆ బాధను దిగమింగుకొని, ఈ కుటుంబాలన్నీ నా కుటుంబాలే, వీళ్ళందరినీ నేను ధైర్యం చెప్పాలి, వీళ్ళని కలవాలి, వీళ్ళని ఓదార్చాలి, వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ కుటుంబాలను దగ్గర చేర్చుకోవాలని చెప్పి ఆ రోజు అక్టోబర్ 25వ తారీఖున మొదలైన ఈ ప్రయాణం అనేక ఇబ్బందులు, ఒక పక్క ఈ ప్రభుత్వం సహకరించకపోగా మేడం గారు, అమ్మగారు బయలుదేరినప్పుడు అనేక సంఘటనలు, ఎక్కడ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగనిస్తారో సాగనీరో అని చెప్పి అనేక అనుమానాలు మీలో కూడా ఉన్నాయి, మీలో కూడా వ్యక్తపరిచారు. అయితే అదే తరుణంలో ఇదే ఉమ్మడి జిల్లాలో మంత్రాలయంకి వచ్చినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేతగాక, రోడ్లు వేసే చేతగాక గుంతలమయం రోడ్లు మేము కల్లారా చూసాం. అమ్మగారితో మేము తిరిగాం. మాకు నిజంగా కళ్ళల్లో బాధ వస్తుంది. మీకు ఈ విషయం తెలియాలి. ఎందుకంటే అమ్మగారు ఈ ప్రయాణం ఊరికే జరగల, ఇది సుదీర్ఘమైన ప్రయాణం. ఈ 5 నెలల్లో ఆమె పడిన ఇబ్బందులు, కష్టాలు.